రాష్ట్ర ప్రభుత్వం పెంచనున్న పని గంటలను తక్షణమే. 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 ఈ రాష్ట్ర ప్రభుత్వం పని గంటలు పెంచాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంది. అందులో భాగంగానే అసెంబ్లీ సమావేశంలో పని గంటల పెంపుని ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పని గంటలు పెంచితే కార్మికులు తీవ్రస్థాయి ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఏ ఒక్క డిపార్ట్మెంట్ కాకుండా అన్ని రంగాలనే కూడా పని గంటలు పెంచితే తీవ్రతర ఇబ్బందులకి నష్టం వాటిల్లే పరిస్థితి కనబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి అయిన మోడీ దేశవ్యాప్తంగా అన్ని పని గంటలు పెంచాలనేది కార్పొరేట్లకు, కార్పొరేట్ల అనుకూలకు వీళ్ళందరికీ కూడా ఈ కార్మికుల యొక్క శ్రమను దోచిపెట్టే విధంగా ఈ పని గంటలు పెంచుతూ ఉన్నారు. ఇప్పటికే 8 గంటలు పెంచేసరికి కొన్ని తీవ్రతర ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మోకాలు చెప్పులు అరిగిపోతూ ఉన్నాయి, నడుములు అరిగిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కార్మికులు అనేక ఇబ్బందులు వస్తూ ఉంటే ఈ 8 గంటల పనిదినాన్ని 10 గంటలు చేసినా 12 గంటలు చేసినా తీవ్రతర ఇబ్బందులు గురయ్యేది కార్మికులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి ఏదైతే పని గంటల పెంపుదల విధానాన్ని చేస్తా ఉన్నారో దాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పని గంటలు కానీ పెంచితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కార్మిక ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కార్మికుల దృష్టిలో పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం పని గంటలు పెంపే విధానాన్ని మానుకోవాలి. లేకుంటే కార్మికుల ఆధ్వర్యంలో ఉవ్వెత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పని గంటల పెంపు అనేది ఆలోచనే మానుకోవాలి. ఏ రాష్ట్రాల్లో కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయకపోయినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముందుకు వెళ్తా ఉంది. అంటే కార్మికుల యొక్క శ్రమను దోచిపెట్టడానికి ముందుకు వెళ్తా ఉంది. ఇప్పటికైనా చెప్తా ఉన్నాను, కార్మికులను దృష్టిలో పెట్టుకోండి, పని గంటల పెంపు విధానాన్ని మానుకోవాలి. ఒక రంగంలో కాకుండా అన్ని పరిశ్రమల్లోని అలాగే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న కార్యాలయాలన్నింటినీ కూడా ఈ పని వేళలు పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు మానుకోవాలి. ఏదైతే 8 గంటల పని చేస్తున్నారో 8 గంటల పనిదినాన్ని మీరు కొనసాగించాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.